Welcome to Kona news. Anakapalli జిల్లా అనకాపల్లి మండలం మూలపేట గ్రామం ఈగలవారి వీధిలో మురికి కాలువల కోసం తవ్విన గోతుల్లో తక్షణమే నిర్మాణ పనులు చేపట్టాలని గ్రామస్తులు కోరారు. 2 నెలలు కావస్తున్న కాలువ నిర్మాణ పనులు చేపట్టకపోవడంతో తవ్విన గోతుల్లో చిన్నపిల్లలు పడి తీవ్ర గాయాలు అయ్యాయని, ఈ సమస్యపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఇప్పటికైనా సంబంధించిన అధికారులు మురికి కాలువ నిర్మాణ పనులు చేపట్టాలని గ్రామస్తులు కోరారు. లేకుంటే సంబంధించిన కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
నా పేరు అరుణ అండి. అనకాపల్లి మండలం మాది, మూలపేట గ్రామంలో ఉంటున్నాము. 2 నెలల క్రితం అవుతుంది కాలువలు తవ్వేసి. మాకు ఇంట్లోకి వెళ్ళడానికి మెట్లకి దారకం కూడా లేదు. అలాగే ఇంట్లోకి నీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. మా సొంత కొలాయిలు కూడా తవ్వేయడం జరిగింది. వీధి కొలాయిలు కూడా లేవు. అలాగని అధికారులకు ఫోన్ చేసి అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది కాలువలు తవ్వేసి. పిల్లలు కూడా పడిపోతున్నారు. మాకు వెళ్ళడానికి అయితే ఇంట్లోకి వెళ్ళడానికి దారకం లేదు. చెక్కలు వేసుకొని పక్క సందులోంచి అట్లోంచి వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరైనా ఏమైనా అడిగితే కప్పించుకోండి అంటున్నారు. కప్పించుకున్నా సరే మాకు మెట్లు గట్రా అన్నీ తవ్వేశారు. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎంతమంది చెప్పినా ఏం చేసినా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీనికి ఏంటి పరిష్కారం అన్నది అడుగుతున్నాను.